ప్రజాస్వామ్యం గురించి అబ్రహాం లింకన్ గారు ఒక మాట చెప్పారు. ప్రజలతో, ప్రజల కొరకు, ప్రజల చేత ఏర్పడిన రాజ్యమే ప్రజాస్వామ్య రాజ్యం అని చెప్పి. మనందరికీ ప్రజాస్వామ్యంలో అతి కీలకమైన అంశం ఓటింగ్. మనం వేసే ప్రతి ఓటు. ఈ ఓటింగ్ కూడా మనకే తెలియాలి మనం ఎవరు ఓటేసామో, కేవలం అది మన దగ్గరే ఉండాలనుకుంటాం. భారతదేశంలో అయితే చాలామంది గృహిణులు వాళ్ళు ఎవరు ఓటేశారో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చెప్పరు. సీక్రసీ ఆఫ్ బ్యాలెట్ అనేది చాలా ఇంపార్టెంట్. డెమోక్రసీలో గోప్యత, ముఖ్యంగా ఓటు హక్కు గోప్యత అనేది అతి ముఖ్యమైన అంశం. ఈ మధ్య సుప్రీంకోర్టు ఇదే విషయాన్ని ఒక జడ్జిమెంట్లో ప్రస్తావిస్తూ మొత్తం డెమోక్రసీలో కల్లా ఒక కార్డినల్ వర్చ్యూ, ఒక గొప్ప వాల్యూ ఏంటంటే సీక్రసీ ఆఫ్ బ్యాలెట్. ఎవరైతే ఓటర్ ఓటేశారో ఆ ఓటు ఎవరికి వేసారో తనకి మాత్రమే తెలియాలి, ఇంకెవరికి తెలియకూడదు. దానివల్ల ఏమవుతుందంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరుగుతాయి. తన మనసులో ఏముందో ఎటువంటి భయభ్రాంతులు లేకుండా, ఎటువంటి ఫేవరెటిజం, ఎటువంటి ఫోర్స్ లేకుండా ఓటర్ ఓటేయగలడు. ఎప్పుడైనా ఓటర్కి ఒక అనుమానం వచ్చిందనుకోండి, తను ఎవరికి ఓటేశారో బయట తెలిసిపోతుంది అని, దానివల్ల అతను రకరకాల ప్రలోభాలకు గురి కావచ్చు, రకరకాల భ్రాంతులకు గురి కావచ్చు, రకరకాల బలవంతాలకు కూడా గురి కావచ్చు. సో కాబట్టి అది డెమోక్రసీ అనిపించుకోదు. డెమోక్రసీ అంటే it should be participative, inclusive and fearless. అదే నిజమైన డెమోక్రసీ అంటారు. రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్, ప్రజా ప్రతినిధుల చట్టంలో సెక్షన్ 94, దీనిలో కూడా కాన్ఫిడెన్షియాలిటీ నోటింగ్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఓటర్ యొక్క ఓటు కాన్ఫిడెన్షియాలిటీని ప్రొటెక్ట్ చేస్తున్నారు. కానీ మనం గమనిస్తే గత 2 దశాబ్దాల నుంచి ఈవీఎంస్ చాలా ఎక్కువగా వాడుతున్నాం, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్. పాత రోజుల్లో బ్యాలెట్ పేపర్స్ ఉన్నప్పుడు అన్ని బ్యాలెట్ బాక్సులు కలిపి ఓట్లు లెక్కించేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. దాదాపు ఒక్కొక్క ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో 1400 ఓట్లు ఉంటున్నాయి. ఆ ప్రాంతంలో ప్రజలు, అంటే ఆ చిన్న బూత్ దగ్గర ఉన్న ప్రజలు ఏ రాజకీయ నాయకుడికి ఎక్కువ ఓటేశారు, ఏ పొలిటికల్ పార్టీకి ఎక్కువ ఓటేశారు ఈజీగా తెలిసిపోతుంది. దానివల్ల ఆ ప్రాంతంలో వాళ్ళని వివక్ష చూపించడం కూడా మొదలెడుతున్నారు. సో కాబట్టి దీనికి ఉన్న ఒక సొల్యూషన్ టోటలైజర్ మిషన్. ఈవీఎంస్లో వచ్చిన మిషన్స్లో వచ్చిన ఓట్స్ అని ఒక టోటలైజర్ మిషన్ ద్వారా ఒక 14 బూత్లో 15 బూత్లో కలిపి టోటలైజ్ చేసి లెక్కిస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే, ప్రజలు ప్రజాస్వామ్యం నమ్మాలంటే సీక్రసీ ఆఫ్ బ్యాలెట్ అనేది ఒక కీలకమైన అంశం.